Welcome to Star four T V News. Peddapalli జిల్లా సుల్తానాబాద్ మండలం నీరుకుల్ల గ్రామంలో సమ్మక్క సారక్క జాతర మేడారం జాతరను తలపించే విధంగా ఘనంగా జరుగుతోంది. ఈ సందర్భంగా సమ్మక్క సారక్క కమిటీ చైర్మన్ చంద్రయ్య గౌడ్, యువో శంకర్ మాట్లాడుతూ నీరుకుల్ల గ్రామంలో గత నలభై రెండు సంవత్సరాలుగా సమ్మక్క సారక్క జాతరను నిరంతరంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి సంవత్సరం ఈ జాతరకు ఐదు లక్షల నుంచి ఆరు లక్షల వరకు భక్తులు తరలి వస్తున్నారని తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కరెంట్, మంచినీరు సహా అన్ని మౌలిక వసతులు కల్పించామని తెలిపారు. పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు ఆధ్వర్యంలో జాతర ఏర్పాట్లు పూర్తి స్థాయిలో జరిగాయని, అందుకు ఎమ్మెల్యేకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. భక్తి శ్రద్ధలతో సాంప్రదాయబద్ధంగా జరుగుతున్న ఈ సమ్మక్క సారక్క జాతర నీరుకుల్ల గ్రామానికి ప్రత్యేక గుర్తింపును తెస్తోందని గ్రామస్తులు అభిప్రాయపడుతున్నారు.
గౌడ్, సమ్మక్క సారలమ్మ కమిటీ చైర్మన్, నీరుకుల్ల నీరుకుల్ల గ్రామం శ్రీ మానేటి రంగనాయక స్వామి ఆలయం ఆవరణలో జరిగేటువంటి సమ్మక్క సారలమ్మ జాతర దాదాపు నలభై రెండు సంవత్సరాల నుండి ఈ యొక్క ఇష్యూ కొనసాగుతుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు దినదిన అభివృద్ధిగా జనాలు పెరుగుతూ పెరుగుతూ ఇవాళ దాదాపు ఆరు లక్షల నుంచి ఐదు లక్షల నుంచి ఆరు లక్షల మంది వచ్చే ఇంకా పెరుగుతూనే ఉన్నారు కానీ తరగడం లేదు. ఈ మానేరు ఆవరణలో ఉంది కాబట్టి వాటర్ కానీ, ఇక్కడ మరుగుదొడ్లు కానీ అన్నీ ప్రతి ఏదైతే వాళ్ళకి వసతులు అవసరం ఉన్నాయో వాటన్నిటినీ ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు గారి ఆధ్వర్యంలో ఈ పనులన్నీ చేపించి తన ప్రత్యేక శ్రద్ధతోటి నీరుకుల్ల సమ్మక్క సారలమ్మ జాతర తన కనుసన్నల్లో జరుగుతుంది కాబట్టి అన్ని వసతులు ఏర్పాటు చేసి మా పారిశుద్ధ్యం కానీ, నీటి వసతి కానీ, ఉండనీకి సెలవు పందిర్లు కానీ ప్రతి ఒక్క దాన్ని ప్రత్యేకంగా పరిశీలించి తన మనుషులుగా మమ్మల్ని ఎంచుకొని ఇక్కడ అందరికీ మంచి జరిగేందుకు భక్తులందరికీ ఏం ఇబ్బందులు కలగకుండా చూడడానికి ప్రతి దాన్ని మేము ఆలోచన చేస్తున్నాం.
జాతర ఆలయానికి నేను కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. దేవాలయంలో సమ్మక్క సారలమ్మ జాతర తేదీ ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి మొదలుకొని రేపు అనగా తేదీ ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతుంది. ఇట్టి జాతరకు వచ్చేసిన భక్తులకు అనేక రకమైన సదుపాయాలు కూడా ఏర్పాటు చేసినాము. ఉచిత మంచినీటి వసతి కానీ, చలవ పందిళ్ళు, టెంట్లు, షామియానాలు, ఉచిత వైద్య శిబిరం, పటిష్టమైనటువంటి బందోబస్తు కూడా ఏర్పాటు చేసినాము. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేసుకుంటూ భక్తులకు త్వరితగతిన అమ్మవార్ల యొక్క దర్శనం కల్పించే వీలుగా అన్ని వసతులు ఏర్పాటు చేసినాము. ఈ దేవాలయము సుమారు నలభై ఐదు సంవత్సరాల కింద ప్రతిష్టాపన చేయబడింది. ఎందుకంటే మేడారంలో అయిన తర్వాత రెండవ మేడారంగా ప్రసిద్ధి చెందినటువంటిది ఈ నీరుకుల్ల వేగురుపల్లి సమ్మక్క ఆలయం. ఇక్కడికి వచ్చేసినటువంటి భక్తులకు ఆ అమ్మవార్ల యొక్క కృపా కటాక్ష వీక్షణాలు ఎల్లప్పుడూ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పేరు చెప్పండి.
పేరు చెప్పండి. పేరు? రేపు అమ్మవార్ల వనప్రవేశంతో జాతర ముగుస్తుంది. మీ పేరు చెప్పండి. నా పేరు ముద్దసాని శంకర్, కార్యనిర్వహణాధికారి.